ఆ సుగ్రీవుడు రాజ్యభ్రష్టుడై ఋష్యమూక పర్వతం మీద తిరుగుతుంటే రామచంద్రమూర్తి ఒక్క బాణంతో వాలిని సంహరించి ఆయన మెడలో ఉన్నటువంటి 100 పద్మములతో కూడినటువంటి మాల, దేవేంద్రదత్తమైన మాలని వాలి మెడలోంచి సుగ్రీవుడి మెడలోకి చేరేటట్టుగా చేశారు. ఆ మాల సామాన్యమైన మాల కాదు. దాని యందు దేవతల యొక్క శ్రీ అంటే దేవతల యొక్క లక్ష్మి, మనుష్యుల యొక్క లక్ష్మి, రెండు లక్ష్ములు కలిపి ఒక లక్ష్మిగా ఆ మాలని అలంకరించి ఉంటాయి. ఆ మాల యందు నిక్షిప్తమై ఉంటాయి. అటువంటి మాల వాలి మెడలోంచి సుగ్రీవుడి మెడలోకి రావడానికి కారణం రాముడే. అలాగే తార సుగ్రీవుడి పక్కకి రావడానికి కారణం రాముడే. రుమ మళ్ళీ సుగ్రీవుణ్ణి పొందడానికి కారణం రాముడే. వానర రాజ్యం సుగ్రీవుడు పొందడానికి కారణం రాముడే. అదిగో అలా రాముని చేత సమస్తము పొంది ఆనందించి కృతజ్ఞతాభావము పెంచుకున్నటువంటి కింకరుడైన సుగ్రీవుడు పక్కన నిలబడి ఉన్నాడు. ఇవన్నీ రామచంద్రమూర్తి సాధించినటువంటి విజయాలు. ఇంకా కనుచూపు మేర అలా అసలు అందనంత కనపడుతోంది చూసావా సైన్యం. ఆ సైన్యం ఎంత ఉంది అన్నదానికి సంబంధించి మాకు అందిన లెక్కలో నీకు చెప్తాం విను అని వాళ్ళు అన్నారు. గణిత శాస్త్రజ్ఞులు చాలా పెద్ద సంఖ్యలు చెప్పవలసి వస్తే కొన్నింటిని వాడుతూ ఉంటారు. 100 లక్షలు ఒక కోటి, 1,00,000 కోట్లు ఒక శంఖము, 1,00,000 శంఖములు ఒక మహాశంఖము, 1,00,000 మహాశంఖములు ఒక బృందము, 1,00,000 బృందములు ఒక మహాబృందము, 1,00,000 మహాబృందములు ఒక పద్మము, 1,00,000 పద్మములు ఒక మహాపద్మము, 1,00,000 మహాపద్మములు ఒక కర్వము, 1,00,000 కర్వములు ఒక మహాకర్వము, 1,00,000 మహాకర్వములు ఒక సముద్రము, 1,00,000 సముద్రములు ఒక ఓఘము, 1,00,000 ఓఘములు ఒక మహౌఘము. ఈ విధంగా 1000 కోట్లు, 100 శంఖములు, 1000 మహాశంఖములు, 100 బృందములు, 1000 మహాబృందములు, 100 పద్మములు, 1000 మహాపద్మములు, 100 కర్వములు, 100 సముద్రములు, 100 మహౌఘములు, కోటి మహౌఘములు.